శబాష్పల్లి గ్రామానికి చెందిన బంటు రాజు అని చెప్పేసి గత మే నెలలో కూతురు మమత ఆమె కూతురు అంటే మనవరాలు ఇద్దరు కూడా తనుశ్రీ అని చెప్పేసి ఇద్దరు కూడా మిస్సింగ్ అయిందో అని చెప్పేసి ఒక కంప్లైంట్ ఏంటంటే మాకు మిస్సింగ్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది దాని మీద మేము లోతుగా విచారణ అప్పటి నుంచి విచారణ చేస్తుంటే ఇదే గ్రామానికి శబాష్పల్లి గ్రామానికి చెందిన ఫయాజ్ అనే వ్యక్తితోటి ఈ అమ్మాయికి పెళ్ళయింది పెళ్ళయ్యి రాయపూల గ్రామము సిద్దిపేట కమిషనరేట్ పరిధిలోని రాయపూల గ్రామానికి చెందిన వ్యక్తితోటి పెళ్లి కావడం వల్ల అక్కడ నుంచి కూడా గత మార్చ్ నెలలో అక్కడి నుంచి కూడా ఈ ఫయాజ్ అని శాష్పల్లి గ్రామానికి చెందిన ఈ వ్యక్తితోటి ఆమె అయింది తర్వాత మళ్ళీ ట్రేస్ చేసిన తర్వాత ఉన్నారు తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి మేలో అయినట్లు మాకు సమాచారం అందింది వాళ్ళ కోసం మేము అంటే తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నాము గత మూడు నెలల నుంచి ఎస్ఐ శివంపేట అండ్ సిఐ తుప్రాను ఆధ్వర్యంలో టీమ్స్ కూడా తిరుగుతున్నాయి సో ఇందులో భాగంగా మాకు ఏంటంటే గుంటూరు నర్సరావుపేట సమ్ ఆ ఏరియాలో ఉన్నారని చెప్పేసి మాకు సాంకేతిక ఆధారాలతో మాకు తెలవడంతో మేము వాళ్ళను ట్రై చేసి తీసుకొని వచ్చినాము కానీ వాళ్ళు ఇద్దరు ఫయాజ్ తర్వాత ఎవరైతే మమత ఇద్దరు ఉన్నారో పాప లేదు పాప ఎక్కడ పోయింది తర్వాత తనుశ్రీ అమ్మాయి రెండు సంవత్సరాల పాప ఎటు పోయిందంటే వాళ్ళు కొందరు లేని సమాధానం చెప్పడం జరిగింది అనుమానంతో వాళ్ళ మేము చాలా సుదీర్ఘంగా వాళ్ళను ఇంటరాగేట్ చేయడం జరిగింది విచారించడం జరిగింది ఆ విచారణలో భాగంగా ఇద్దరు కూడా ఏంటంటే అమ్మాయిని తమకు అడ్డు ఉందని చెప్పేసి అమ్మాయి జ్వరంతో ఉండడంతో అడ్డు ఉందని చెప్పేసి గత జూన్ సెవెంత్ నాడు ఏడో తారీఖు నాడు ఇక్కడికి పాపతో పాటు వస్తూ వస్తూ ఆమెను హత్య చేసినారు తర్వాత గొంతు నీళ్ళు హత్య చేసి ఇక్కడనే శాష్పల్లి ఈ ఏదో పొలాల్లో వాడుక పక్కన ఒక తీసి దాంట్లో కూర్చోడం జరిగిందని చెప్పడంతో ఇవాళ మేము మొత్తం పోలీస్ టీమ్స్ తర్వాత మెడికల్ ఎక్స్పర్ట్స్ డాక్టర్స్ తర్వాత ఎంఆర్ తహసీల్దార్ గారు శివంపేట తహసీల్దార్ గారు ఆధ్వర్యంలో ఇవాళ దీని శవాన్ని మేము వెలికి తీయడం జరిగింది గత మూడు నెలల నుంచి ఉండడం వల్ల గత మూ రెండు నెలల నుంచి విపరీతంగా వర్షాలు పడడం వల్ల శవం పూర్తిగా కూలిపోయిన పరిస్థితిలో ఉంది ఇది కేవలం ఏంటంటే తమకు పాప అడ్డు వస్తుంది తమ సంబంధానికి అడ్డు వస్తుంది పాపను తొలగించుకుంటే తమ సంబంధము కొనసాగించుకోవచ్చు అన్న ఉద్దేశంతో వీళ్ళు హత్య చేసినట్లుంది ఇంకా కూడా మేము దీంట్లో ఇంకా వీరికి ఇంకెవరైనా సహకారం చేసినారా ఎటు పోయినారు ఎక్కడ పోయినారు అంటే పూర్తి అంటే మేము దీంట్లో లోతైన విచారణ జరపడం జరుగుతుంది సో ఈ కేసుని వెలికి తీయడంలో అంటే బాగా కృషి చేసిన శివంపేట ఎస్ఐ తర్వాత తూపురాన సిఐ గారు వాళ్ళ టీం ని కూడా మేము అభినందిస్తున్నాము వీళ్ళను అంటే చట్టపరమైన చర్యలు తీసుకుంటాము తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ ఇప్పుడు కొత్త అవతారలు ఐదు సెకండ్ లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతుల్లో సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే లైవ్ టీవీ అండ్ వాయిస్ సెర్చ్ ఆప్షన్స్ తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో